తెలంగాణ న్యూస్ స్వాగతం మల్కాజ్గిరిలో నిన్న శాసనసభలో బీఆర్ఎస్ పార్టీ మహిళా ఎమ్మెల్యేపై అనుజిత వ్యాఖ్యలు చేస్తూ కించపరిచే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడాడంటూ ముఖ్యమంత్రి వ్యాఖ్యలను ఖండిస్తూ ఈ రోజు మల్కాజ్గిరిలో బిఆర్ఎస్ శ్రేణులు నిరసన తెలిపారు మల్కాజ్గిరి చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ చిత్రపటాలను దహనం చేశారు బీఆర్ఎస్ కార్పొరేటర్లు పాల్గొన్నారు

کا چارے کو

தெலங்கானா பயிர மாறி பச்சம் ஒத்துரா பிரபுத் ஒத்துரா பிரபு

తెలంగాణ సభ్యత సభ్యుడు మాజీ మంత్రి వారిని అఘోరపరచడం చాలా సిగ్గుసేటు ఈ రోజు కాంగ్రెస్ నాయకులు మహిళ పట్ల కానీ తెలంగాణ పట్ల కానీ వివక్షించడం జరుగుతుంది రానున్న రోజులో మహిళలే రానున్న రోజుల్లో మహిళ ఆయన గురపడ చెప్పడం జరుగుతుంది బిడ్డ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి క్షమాపాణ్ణి చెప్పపోతే రానున్న రోజుల్లో తెలంగాణ మహిళ లోకం రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా బాల ఎత్తున ఉంటుంది క్షమాపణ చెప్పని వెంటనే సీఎం చేయడానికి సిద్ధంగా కబర్దార్ రేవంత్ రెడ్డి జై తెలంగాణ అందరికీ నమస్కారం ఈ రోజు మల్కాజ్గిరి చౌరాస్తాలో మన మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో నిరసన చేయడం జరిగింది నిన్న నిండు సభలో మన మాజీ మంత్రి సబితా ఇందర్ రెడ్డి గారికి ఏదైతే అవమానం జరిగిందో దానికి దీటుగా మేము ఈ రోజు నిరసన నిరసన వ్యక్తం చేయడం జరిగింది నిన్న నిండు సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళా ఎమ్మెల్యేలు కూడా కించపరిచి అవమానించడం జరిగింది ఇది కరెక్ట్ కాదు వారు క్షమాపణ చెప్పాలని మేము అందరం కూడా కోరుతున్నాము వాళ్ళు ఒక్కరేగా ఎమ్మెల్యే మహిళా ఎమ్మెల్యేలే కాకుండా మేము మహిళా కార్పొరేటర్స్ అందరం కూడా గత పది సంవత్సరాలుగా మేము మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అందరం కూడా వారి సపోర్ట్ తో ముందుకెళ్లి ప్రజల ప్రజల ప్రజాసేవ చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాము అట్లాంటి సమయంలో మా మమ్మల్ని ఇలా అవమానించడం అంటే సబితా ఇందర్ రెడ్డి గారిని సునీత లక్ష్మణ రెడ్డి గారిని అవమానించడం మా అందరినీ అవమానించడం అని మేము భావిస్తున్నాము దానికోసమని మేము ఈ రోజు నిరసన తెలియజేస్తున్నాము వారు ఖచ్చితంగా మహిళా తెలంగాణ మహిళా మహిళలందరికీ కూడా క్షమాపణ baلanي kotnا